సార్, సీరియస్లీ వాళ్ళు చాలా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్, కానీ ఈ పెయిన్ఫుల్ ప్రాసెస్ని ఎలా కంప్లీట్ చేశారు?
చూడండి, ఎలా ఉన్న ఘటన చాలా బాధాకరంగా ఉంది. మళ్ళీ అందులో पवित्र क्या बोलते हैं, पवित्र हमारे लिए काबा जो है, काबे को उमरा पूरा करके वो लोग मदीना जा रहे थे. तो అందులో చాలా చిన్నపిల్లలు ఉన్నారు, పది పైన ఆడోళ్ళు ఉన్నారు. మన చాలా చాలా బస్ మొత్తం కాలిపోయింది అది. సో దానికి మా సీఎం గారు ఆదేశాల మీద మేము వాళ్ళ ఇంట్లో, ఇప్పుడు వాళ్ళ ఇంటి మీద మా మైనారిటీ మినిస్టర్ కానీ हम लोग सब मिलके उनके घरों पे गए, उनको पुरसा दिए. और ఆ లాస్ట్ ఫైనల్ ఇక్కడ కాదు అక్కడే అవుతుంది కాబట్టి ప్రతి ఇంటి నుంచి, ప్రతి ఫ్యామిలీ నుంచి ఇద్దరిద్దరిని తీసుకొని రేపు మేము అటు వెళ్తాము. అక్కడ వెళ్ళి వాళ్ళ లాస్ట్ కార్యక్రమం మంచిగా ఆడ జరగాల. జన్నతుల్ బఖీ అంటారు, ఆడ చేస్తారా, జన్నతుల్ మౌలాలో చేస్తాను, ఎక్కడ చేస్తాను అది సౌదీ గవర్నమెంట్ నుంచి మా మంత్రి గారు మాట్లాడుతారు. వాళ్ళకి లాస్ట్ టైం కూడా ఇబ్బంది కాకుండా వాళ్ళ ఫ్యామిలీస్ని ఇక్కడ నుంచి తీసుకొని వెళ్తాను.
ఈ ప్రాసెస్లో మన తెలంగాణ గవర్నమెంట్ సపోర్ట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ కావచ్చు, అక్కడ ఎంబసీ సపోర్ట్, మన Indian embassy support, overall coordination ఎలా జరిగింది?
ఇప్పుడు మా తెలంగాణ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మాట్లాడుతుంది, సౌదీ గవర్నమెంట్ నుంచి మాట్లాడుతుంది. ఈ ఖర్చు మొత్తం ఇప్పుడు చేసింది మా సీఎం గారు. తెలంగాణ గవర్నమెంట్ టోటల్ ఎక్స్పెండిచర్ మేము బంద్ చేస్తాం.
ఫైనల్ ఫ్యామిలీ మెంబర్స్కి ఏమైనా ఎక్స్గ్రేషియా లాంటిది ఏమైనా ప్రకటించే అవకాశం ఉంది?
ఇప్పుడు అక్కడ క్యాబినెట్ నడుస్తుంది, నేను అనుకుంటా అది కూడా ఫ్యామిలీ ఇన్సూరెన్స్ ఉంది, ఫ్యామిలీకి ఎక్స్గ్రేషియా ఉంది, మళ్ళీ ట్రావెలింగ్ ఇన్సూరెన్స్ ఉంటుంది, మళ్ళీ సౌదీ గవర్నమెంట్ కూడా ఉంటుంది. రేపటి వరకే క్లారిటీ వస్తుంది.
ఫైనల్ క్వశ్చన్, ఒక ఫ్యామిలీ మెంబర్ తన ఫ్యామిలీలో పద్దెనిమిది మందిని కోల్పోయానని చెప్పి బాధపడుతున్నారు. సో ఇలాంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఓవరాల్గా ఈ కుటుంబాలకి, మన తెలంగాణకు సంబంధించిన కుటుంబాలకి ఫర్దర్గా ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు ఫైనల్ ఓట్లో?
ఇటువంటి ఫస్ట్ ఈ కార్యక్రమం అయితే కానివ్వండి, సీఎం గారితోనే మాట్లాడి వాళ్ళకి ఏం చేస్తారో సాయం అది మనం చూసి మళ్ళీ మీకు చెప్తాం.